5, 3, 5. శిల్ప వాళ్ళు మొత్తం ఓట్లన్నీ కొనేస్తారట కదా, ఏమన్నా నిజమేనా? మీ ప్రేమను మీ అభిమానాన్ని కూడా కొనేస్తారట కదా, నిజమేనా? ఫర్ సేలా కాదు కదా అన్నా. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే కదా, మీ డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, వైన్ మాఫియాలు, మైన్ మాఫియాలు ఇవన్నీ చేయటం లేదు, మీ డబ్బులే తీసుకోండి, తప్పులేదు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షి మాట వినండి. మీ ఆలోచన ఎవరికి చెప్తే వారికి ఓటేయండి. మంచి వాళ్ళకు ఓట్లు వేయకపోతే ఏం జరిగిందో గత 5 సంవత్సరాలుగా చూశారు కదన్నా. ఎవరికి వేశారు ఓట్లు? ఎవరు మీ ఎమ్మెల్యే? శిల్పా వాళ్ళు. ఎవరు ఎమ్మెల్యే? ఒక కుటుంబంలో మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా వాళ్ళ కుటుంబంలో. మీరు ఓట్లేసింది ఒక్కడికి, కుటుంబం మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా, మొత్తం అందరూ దౌర్జన్యం చేస్తారట. ఇక్కడ ఏ కాంట్రాక్ట్ అయినా వాళ్ళకేనట, ఏ లేఅవుట్లోనైనా వాళ్ళ పర్మిషనే ఉండాలట, వాళ్ళ కమిషన్లు ఇవ్వాలట, లేకపోతే ఒక్క అడుగు కూడా ఏది పని జరగదట. ఇక అన్నిటికంటే మించి అత్యాచారాలు, అత్యాచారాలు, అన్నా ఇన్న కథలు కథలుగా చెప్పుకుంటున్నారు ప్రజలు. ఒక కానిస్టేబుల్ని, సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారట కదా, నిజమేనా? సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారు. ఎవరు పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకున్నారు? న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? ఒక కానిస్టేబుల్ని చంపేస్తేనే న్యాయం జరగలేదు అంటే ఇక సామాన్యునికి ఏమి న్యాయం జరుగుతుందన్నా? కానిస్టేబుల్ని చంపింది ఎవరు? శిల్ప వాళ్ళ అనుచరులు. ఆఖరికి వీళ్ళు మీ ఎమ్మెల్యే జైలు కూడా వెళ్ళాడట కదా చూడ్డానికి చంపిన వాళ్ళని. ఇక వాళ్ళే చంపారంటే ఇక సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఒక ముస్లిం కుటుంబం మొత్తం వీళ్ళ అరాచకాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందట. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో. మళ్ళీ ఇన్ని అరాచకాలు చేసినా, ఇన్ని దౌర్జన్యాలు చేసినా, ఇన్ని హత్యలు చేసినా, మైనర్ బాలికల రేప్ కేసులున్నా, ఇంత అరాచకం జరుగుతున్నా ఒక్క ఎంక్వైరీ అయినా వీళ్ళ మీద పడిందా?
పడలేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. ఏ అధికారం అన్నా మీరిచ్చిన అధికారం, మీరు ఓట్లేస్తే గెలిచారు, మీరిచ్చిన అధికారంతో వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవించడం సరిపోలేదు, అరాచకాలు, హత్యలు ఇవన్నీ చేస్తున్నా మళ్ళా వాళ్ళకే సీట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేమనాలి, ఇంకేమనాలి? యథేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు చేసుకోండి, హత్యలు చేసుకోండి. ఆఖరికి సొంత చిన్నాన్న విషయంలో కూడా హత్య జరిగితే మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి అక్యూజ్డ్ గా సిబిఐ చెప్తుంది అక్యూజ్డ్ అని, మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చారు అంటే ఇది హత్య రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఇది మాఫియా రాజకీయాలు, గూండా రాజకీయాలు కాకపోతే ఇక ఏమిటి? ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇందుకేనా అన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చింది?